అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరి కాసేపట్లో మనకు మధ్యాహ్నం పన్నెండు గంటలకు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఒక్కొక్క రైతుకు కూడా గరిష్టంగా మనకు ఇరవై ఐదు వేల రూపాయలు అయితే జమ కాబోతుంది. ఇక ఈ డబ్బులు ఏ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అంటే ఇప్పుడే వీడియోను లైక్ చేసి మన ఛానల్ కింద వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే తెస్తుందండి. ఇందులో భాగంగా అతి ముఖ్యమైనటువంటి పథకం రైతు భరోసా పీఎం కిసాన్ కింద సంవత్సరానికి పదమూడు వేల ఐదు వందల రూపాయలను అయితే జమ చేస్తూ వస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు పదహారో విడత పీఎం కిసాన్ రైతు భరోసా డబ్బులను అయితే విడుదల చేసింది. అలాగే మనకు ఎవరైతే లోన్లు తీసుకుని సక్రమంగా బ్యాంకులకు వడ్డీ అసలు కడుతున్నారో అటువంటి వారందరికీ కూడా సున్నా వడ్డీ రాయితీ కింద వారికి వడ్డీ డబ్బులను కూడా తిరిగి అయితే వారికి జమ చేయడం జరిగిందనమాట. ఇక ఈ విధంగా మనకు అనేక పథకాలను అమలు చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ప్రకృతి వైపరీత్యాల వల్ల, తుఫాన్ల వల్ల, అలాగే మనకు వర్షాలు పడకపోవడం వల్ల ఎవరైతే పంటలు దెబ్బతిన్నాయో వారందరికీ కూడా ఉచిత పంటల బీమా అనే పథకం ద్వారా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మరి కాసేపట్లో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి తాడేపల్లి క్యాంపు కార్యాలయంలో కంప్యూటర్ బటన్ అనేది నొక్కి వారికి డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక అర్హత లిస్టులో ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ డబ్బులు అయితే వస్తుంది. ఇక అర్హుల లిస్ట్ అనేది మనకు మీ యొక్క రైతు భరోసా కేంద్రాల్లో అందుబాటులో ఉన్నాయి. ఈ లిస్టులో ఎవరి పేరు అయితే ఉంటుందో వారందరికీ కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డబ్బులు అయితే వేయబోతుందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా మరి కాసేపట్లో ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి మనకు పదివేల నుంచి నలభై వేల రూపాయల వరకు కూడా ఎకరానికి జమ అయ్యే అవకాశం అయితే ఉంది.